అందరికీ జేబీ, నేను మీ విజయ్ పార్టీ MALASENA. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాల పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు D D B T director beneficiary account అని చెప్పేసి డైరెక్ట్గా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళ అకౌంట్కి ట్రా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది కొంత మంచి పని అయినా అది మా మేము మరి ముఖ్యంగా ఎవరైతే ఎస్సీ కులాలు ఉన్నారో, ఎస్సీకి సంబంధించిన కులాలకు సంబంధించిన, ఎస్టీలకు సంబంధించిన కులాలకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారికి డైరెక్ట్గా నేను మీ ఖాతాల్లోనే వేస్తున్నాను, మీకు డైరెక్ట్గా అమౌంట్లు ఇచ్చేస్తానని పేరుతో ఎస్సీలకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు రద్దు చేయడం జరిగింది. ఆ ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. ఎందుకు రద్దు చేశారని అడిగితే అప్పుడు సమాధానం లేదు, దానికి ఏ పరిస్థితులు లేవు. నేను డైరెక్ట్గా ఏమనంటే ఆ పథకాల గురించి మీరు మాట్లాడకండి, మీకు డైరెక్ట్గా అకౌంట్ మీ తల్లిల ఖాతాల్లోనో లేకపోతే మీ అకౌంట్లోనే పడుతున్నాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మసిపూసి మారేడుగా చేస్తే ఇప్పుడు కూడా మా జనం అయితే ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్సీలకు సంబంధించిన జనం అయితే ఉన్నారో అటు చదువుకున్న వాళ్ళు, ఇటు చదువుకుని జ్ఞానం లేని వాళ్ళు కూడా కదా కనీసం ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మనకి సంక్షేమ పథకాలు విపరీతంగా ఇచ్చేసాడు, డైరెక్ట్గా మన ఖాతాల్లోనే పడిపోయినాయి, మనకు వచ్చేసి మన అకౌంట్లో పడిపోయినాయి, డైరెక్ట్గా మనందరం లబ్ధి పొందామన్న మాటలు ఈరోజు కూడా మాట్లాడుతున్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ మత్తులో ఉండి ఆ నాయకుడు ఏది చెప్తే లేకపోతే అది చేస్తే అదే వాస్తవాలని చెప్పేసి ఈరోజు ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఇది మీరు మానుకోవాలి. నేను ఎస్సీ లీడర్స్ ముఖ్యంగా చెప్తున్నా, ఎవరైతే ఎస్సీ లీడర్స్ ఉన్నారో ఆ కా పార్టీ కమ్యూనిటీలో పనిచేస్తూ ఎస్సీ సెల్లో సెలల మధ్య ఇరికిపోయి ఉన్నాడు ప్రతి నాయకుడికి నేను చెప్పేది ఏంటంటే మిమ్మల్ని విమర్శిస్తాం కాదని వాస్తవాలు తెలుసుకోవాల్సిన పరిస్థితి మీకు ఉందని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న ఒక వీడియో చేస్తే ఆ వీడియో కోసం చదువుకున్న ఒక తమ్ముడు, అన్న జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మనకు బై బెనిఫిషియరీ అకౌంట్స్ మన అకౌంట్కి వచ్చేసింది అన్న, ఈ ఇప్పటివరకు ఏ పార్టీ మనకి అకౌంట్ డబ్బులు వేయలేదు, ప్రతి తల్లికి జరిగిన అలా తల్లికి వందనం అని లేకపోతే వేరే వేరే పథకాలతో మనకి డైరెక్ట్ బెనిఫిట్ అకౌంట్కి వేసాడని చెప్పేసి చాలామంది తమ్ముళ్ళు మాట్లాడడం జరిగింది. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే వాళ్ళకు కూడా వాస్తవాలు తెలియక, అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం జరిగింది, అసలు మన హక్కులేంటి, మనకేమి రావాలి, మనకేమి ఇచ్చారు, మనకేం చేశారన్న విషయాలు మీరు తెలిస్తే, వాస్తవాలు తెలుసుకుంటే ఈ మాటలు మీరు మాట్లాడరు.
ఎందుకంటే ఎస్సీలకి రాజ్యాంగమే ప్రత్యేకమైన హక్కులు కల్పించింది, పదిహేను శాతం మనకు వాటా ఇచ్చింది. అంటే అందరికీ వంద శాతం ఇస్తే వంద శాతము ప్లస్ ఈ పదిహేను పది నూట ఐదు శాతం మనకి, నూట పదిహేను శాతం మనకి వాటా. లేదా అందరికి పది ఇస్తే ఇంకో పదిహేను శాతం ఎక్స్ట్రేసి మనకి ఇవ్వాలి. కానీ అందరితో పాటే సమానంగా మనకు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. సమానంగా ఇవ్వడం అంటే ఓసీలకి ఒకటి ఇచ్చి, బీసీలకి ఒకలాగే ఇచ్చి, ఎస్సీలకి ఎస్టీలకి ఒకలాగే ఇస్తే అంటే మన మధ్య ఆర్థిక అసమానతలు తొలగిపోయినాయి అని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేస్తున్నాను, అడుగుతున్నాను కూడా. ఎందుకంటే వాళ్ళతో పాటు క్యాస్ట్లతో సమానం చేసేసి మనకు కూడా వాళ్ళకిచ్చిందే, అంటే ఓసీ వర్గాల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చింది అదే అదే అమౌంటు, బీసీ వర్గాల్లోకి ఇచ్చిన అదే అమౌంటు, మనకిచ్చింది అదే అమౌంటు, మనకి తేడా ఏంటని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఎస్సీలకి న్యాయం చేశాడని అడుగుతున్నా. ఈరోజు అందరితో పాటు మనకు కూడా సేమ్. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్లో బెస్ట్ అవైల్ స్కూల్స్ రద్దు చేశాడు. బెస్ట్ అవైల్ స్కూల్స్ దగ్గర దగ్గర వంద శాతం సీట్లుంటే దాంట్లో ఇరవై ఐదు శాతం ఎస్సీలకి ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీలకి. కానీ ఆ పథకాన్ని నిర్దాక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి తీశాడు. అంటే ప్రైవేట్ స్కూల్లో మన పిల్లలు చదువుకునే అవకాశాన్ని చాలా వరకు కోల్పోయారు. అంటే అది మనకు చేసిన అన్యాయం కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాగే లోన్లు, ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొన్ని వందల మంది లక్షల రూపాయలు లోన్లు తీసుకున్నారు. ఆ లోన్లను ఏమైపోయినాయి? అవి సెంట్రల్ గవర్నమెంట్ ప్రత్యేక నిధి ద్వారా వచ్చి ఎన్ఎస్ఎఫ్డికి సంబంధించిన కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి? దీన్ని ఎవడు అడగడు. ఏంటంటే మీ ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి, ఈ పది పదివేలు పదిహేను వేలు పన్నెండు వేలు పదమూడు వేలు డైరెక్ట్ అకౌంట్లో పడేపటికి డైరెక్ట్గా నాకు ఇచ్చేస్తాను జగన్ అన్న అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు తప్ప ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయిందని సంబంధి మీకు తెలుసా? దీనికి కూడా ఏమైనా మాట్లాడితే ఏం మాట్లాడుతున్నారంటే దీని పేరు పెద్ద పెద్ద వాళ్ళు లోన్లు తీసుకున్నారన్న, వాళ్ళు బాగుపడుతున్నారు తప్ప మనకెక్కడ లోన్లు వచ్చాయని చాలామంది అడుగుతున్నారు. మీరు ఎందుకు ఇవ్వాలి? మీరే పరిశ్రమలు పెట్టుకోండి, బినామీలుగా మీరు ఎందుకు ఉండాలి? అభివృద్ధి చెందండి, పరిశ్రమలు పెట్టండి. మీరు అవి చేత కాకుండా ఎవడికి అమ్ముడు పోయి మీ చేసే తప్పులకి జనాల మీద రుద్దితే అది కరెక్ట్ అయిన విషయం కాదు తమ్ముళ్ళు, దయచేసి అర్థం చేసుకోవాలా. ఎందుకంటే పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని చెప్పి ఎస్సీ ఎస్టీలకి సపరేట్ ఒక కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్ ద్వారా నిధులు మంజూరు చేసి ఆ నిధులు ఒక్క రూపాయి కూడా ఒక్కడ కూడా అందల. ఎవరైనా అందితే లాస్ట్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ ఎవరైనా అందితే, ఫైవ్ ఇయర్స్ అందితే నాకు చెప్పండి, ఎవరికి ఒక్క రూపాయి అందలే. ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయింది. ఈరోజు ఎస్సీ స్టడీ సర్కిల్స్ అంటే అందరికీ స్టడీ సర్కిల్ ఉంటే అందరు చదువుకోగలుగుతారు, ఎస్సీలకి చదువుకోరు అని చెప్పేసి ప్రత్యేకమైన స్టడీ సర్కిల్ పెడితే ఆ స్టడీ సర్కిల్ని కూడా అన్నగారు తీసేసి నిధులు ఇవ్వకుండా వాటిని మసి మసి మార్కెట్ చేసి మీకు ఇస్తున్నానని చెప్పేసి ఏదో చేస్తున్నారు. ఈరోజు కొన్ని వందల హాస్టల్ మూత మూతపడిపోయినాయి. ఎక్కడి నుంచి మూతపడిపోయినాయి? ఎలా మూతపడిపోయినాయి? ఎందుకు మూతపడిపోయినాయి? ఎందుకు మూతపడిపోయినాయి కూడా ఎవడు అడగడం. ఏంటంటే జగనన్న గొ గొప్ప, జగనన్న కత్తి, జగనన్న దుర్బు, జగనన్న తోపు.
ఇరవై ఏడు సంక్షేమాల పథకాలు రద్దు చేస్తే అడిగే నాకు అడిగే దిక్కు లేదు, అడిగే వ్యవహారం లేదు. ఈరోజు జగనన్న జెండాలు పట్టుకుని మళ్ళీ కేసులు పెట్టించుకోండి. ఇంకో విషయం ఏంటంటే భూమి కొనుగోలు పథకం. ఈరోజు ప్రతి ఎస్సీ కూడా భూమి ఉండాలనే ఉద్దేశంతో పది లక్షల నుంచి పదిహేను ఇరవై లక్షల వరకు కూడా ఎస్సీ కార్పొరేషన్ రుణం ఇచ్చి భూమి కొనుక్కొని పోయిన అవకాశాన్ని మనకి ఎస్సీ కార్పొరేషన్ కల్పించింది. ఆ భూమి కొనుగోలు పథకాన్ని పూర్తిగా తీశాడు అన్నయ్య. ఈ ఎవడకు కనపడవు, అంటే డైరెక్ట్ మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కదా, అలాంటివి మనకు తెలియదు. ఎందుకంటే ఈ మన గ్రౌండ్ లెవెల్కి వచ్చి చెప్పాడు ఎవడు లేడు కాబట్టి. అంటే నేను జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నానో లేకపోతే చంద్రబాబు నాయుడిని పొగుడుతున్నాను అనుకుంటారు. చంద్రబాబు నాయుడికి ఏ సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి నాకేం సంబంధం లేదు, నాకు సంబంధం కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్, నేను ఏ పార్టీలో లేను. అంటే వాస్తవిక విషయాలు తెలవాలి తప్ప ఈరోజు కూడా ప్రతి మాలాడు కూడా జెండేసుకుని మేము జగన్మోహన్ రెడ్డి జై జగన్ జై జగన్ అంటే రక్తం కోసుకుంటా అని చెప్తున్నారు కదా, కోసుకుంటూ మడ్డు గుడిసిపోయేది మీరే. తప్పుగా మాట్లాడితే ఏమనుకోండి, ఆవేశంతో మాట్లాడుతున్నా. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా ఎవడున్నా సరే మనం చేసేది అన్యాయమే తప్ప న్యాయం అనేది జరగల. అంబేద్ అంబేద్కర్ గారి విదేశీ విద్య, ఈరోజు కొన్ని వందల మంది డాక్టర్లు, ఇంజనీర్లు పెద్ద పెద్ద చదువులు చదవడానికి అమెరికా వెళ్తే ఇక్కడ దగ్గర నుంచి పాతి ముప్పై లక్షల వరకు ఇక్కడ గవర్నమెంట్ ప్రతి ఇయర్ వాళ్ళ పిల్లలకి ఇచ్చి ఉన్నత విద్య చదువుకోవడానికి మనకి ఎస్సీలకి అంబేద్కర్ విదేశీ విద్య పేరుతో ఉంటే దాన్ని కూడా అన్నయ్య తీసేశాడు. ఈరోజు అవ్వచ్చు అన్న నాకేం ఒక విదేశీ విద్య, నేను నా పిల్లల స్కూల్కి నా పిల్లలు అన్న అమెరికా వెళ్తారా, బ్రిటన్ వెళ్తారా, ఫ్రాన్స్ వెళ్తారా అనుకుంటే రేపు పొద్దున్న అవకాశం నీ పిల్లలకే రావచ్చేమో. ఈరోజు ఎవడో పిల్లలు తీసుకుంటారు, రేపు పొద్దున్న నీ పిల్లలకి వస్తాయేమో. అలాంటి అవకాశాలు జగనన్న తీసేసి మీరు ఎక్కడే చదవాలి, ఇక్కడే ఉండాలి, మీ బతుకులు ఇంతే అని చెప్పేసి మన చిన్న చూపు చూసి లాస్ట్లో ఆఖరిలో అంబేద్కర్ గారి విదేశీ విద్య తీసి జగనన్న విదేశీ విద్య పెట్టుకుని ఈరోజు దాన్ని పై తీసుకురావాలని చూసి దాని మీద చాలా విమర్శలు జరిగినాయి, అందరూ చూస్తున్న విషయమే. ఇంకోటి అంటాడు అంబేద్కర్ గారి విగ్రహం ఈ దేశంలో లేనంత పెద్ద విగ్రహం కట్టాడన్నా మగోడన్నా తొడగొడుతున్నారు. అంబేద్కర్ గారి విగ్రహం అంతకన్నా కేసీఆర్ తెలంగాణలో పెట్టాడు మొట్టమొదటిగా, రెండో విగ్రహం ఇది. అంటే విగ్రహాలు పెట్టడం వల్ల మన ఆర్థిక స్థితిగతులు మారిపోతాయి అని చెప్పేసి నేను అడుగుతున్నా. అంటే విగ్రహం పెట్టడం వల్ల ఏమి స్థితిగతులు మారిని లేవు, ఆ స్థితిగతులు ఏం మారలా. అంటే విగ్రహం పెట్టేసి మనం మసిపూసి మార్కెట్ చేసి రేపొద్దున ఎలక్షన్ స్టంట్ కింద దాన్ని వాడుకునే పరిస్థితి చేశారు తప్ప దానివల్ల ఏ జాతికి ఉపయోగం జరిగిందా లేకపోతే ఎవరికి ఉపయోగం జరిగిందా, కన్నా కొంత ఉద్యోగాలు వచ్చినాయా, వంద సంక్షేమ పథకాలు వచ్చినాయి, మరి ఎవరికైనా నేను జరిగిందా చెప్పాలి. నేను దానికి అప్రిషియేట్ చేస్తాను, ఎందుకంటే విజయవాడలో అంత పెద్ద విగ్రహం పెట్టమంటే అది పెద్ద గొప్ప విషయమే, దాన్ని అప్రిషియేట్ చేస్తూనే. కానీ విగ్రహం ద్వారానే చూడకుండా మనకిచ్చిన పథకాలు ఏంటి, మనకిచ్చిన విశేషాలు ఏంటి, మనకిచ్చిన పరిస్థితులు ఏంటి అని చెప్పేసి మనం చాలా క్షుణ్ణంగా చూడాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇచ్చి వస్తాం, రేపు పొద్దున్న ఇంకో ప్రభుత్వం ఇది చూస్తాం, లేకపోతే వేరే ప్రభుత్వం ఇది చూస్తాం. ఇది కాదు మనకు కావాల్సింది. ఏంటంటే మనకున్న సంక్షేమ పథకాలు ఏంటి, మనకున్న ఎస్సీ ఎస్టీ సప్లైలు ఏంటి, మనకు రావాల్సిన హక్కులు ఏంటి, మనం అడగట్లా. ఏంటంటే బొమ్మ పెట్టాడనో లేకపోతే ఇంకోటి పెట్టాడనో దళితుడిని ఇది చేశాడనో అది చేశాడనో వంద రకాల మాటలు చెప్తున్నాను తప్ప మన ఎస్సీలు ఏం కోల్పోతున్న విషయాలు ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నీకు జగన్మోహన్ రెడ్డి వచ్చొచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు వచ్చి, లేకపోతే నరేంద్ర మోదీ వచ్చి నచ్చొచ్చు, కానీ వీళ్ళందరూ కలిసి మన జాతికి ఏ రకమైన అన్యాయాలు చేస్తున్నారు అని చెప్పేసి మిమ్మల్ని చెప్తున్నా. స్టడీ సర్కిల్ రద్దు, భూమి కొనుగోలు పథకం రద్దు, ఎస్సీ కార్పొరేషన్ రద్దు, ఉద్యోగాల రిజర్వేషన్ రద్దు, బ్యాక్లాగ్ పోస్టులు లేవు. ఏం చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎస్సీ కార్పొరేషన్ అయితే మాత్రం వెంటనే రిజర్వేషన్ రిజర్వేషన్ అనడే ముందుకు రాలేదు, కానీ రిజర్వేషన్ గురించి మాట ఎత్తని జగన్మోహన్ రెడ్డి వెంటనే కార్పొరేషన్ విడగొట్టేసి రిజర్వేషన్ అనేది ఈరోజు రిజర్వేషన్ విడిపోవడానికి మొదటి బీజం వేసింది జగన్మోహన్ రెడ్డి అనే విషయం మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉంది. ఎందుకంటే ఆయన ముందు ముందుగా కార్పొరేషన్ డివైడ్ చేసి కులాల మధ్య అంతరాలు తిరగొట్టేసాడు. ఒక పని పని ఓకే, కార్పొరేషన్ విడగొట్టాడు. ఏ కార్పొరేషన్ ఎన్ని లక్షల కోట్లు ఇచ్చాడు, ఎన్ని ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు మన జనం చూడాల్సిన అవసరం ఉంది. ఎవరికి ఎన్ని లక్షల నిధులు ఇచ్చాడు, ఎవరికి ఏ లోన్ ఇచ్చాడు, ఏ కార్పొరేషన్ డెవలప్ చేశాడు, ఎక్కడ డెవలప్ చేశాడు, మన నిధులు ఏమైనాయి? కొన్ని లక్షల కోట్లు, కొన్ని వేల కోట్లు డబ్బులు వస్తే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఏమైపోయినాయి? మన స్పెషల్ కంపెనీ ప్లాన్స్కి సంబంధించిన విషయాలు ఈ డబ్బులు ఏమైపోయినాయి, ఎక్కడ ఖర్చు పెట్టారు? మనదోటి అమ్మవాడికి ఇవ్వాలి, మనతోటైనా వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఓసీ కార్పొరేషన్ వెయ్యి ఒక్క కోట్లు గత ప్రభుత్వంలో ఇచ్చారు కాపు కార్పొరేషన్కి, బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇచ్చారు, బీసీ కార్పొరేషన్కి ఇచ్చారు. ఎస్సీ కార్పొరేషన్కి ఎక్కడి నుంచి నిధులు ఇచ్చారు, ఏ నిధులు ఇచ్చారు, ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు ఒక్కడైనా అడిగాడా? అడగరు. ఏమన్నా మాట్లాడితే మీరు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడారు, బీజేపీకి అనుకూలంగా మాట్లాడారని మాటలు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు ఏమైనా తొత్తు కాదు, లోకేష్ అమ్మ అన్నయ్య కాదు. రేపొద్దున ఈ గవర్నమెంట్లో కూడా అలాగే జరిగే పరిస్థితులు ఉన్నాయేమో, దానికి కూడా మనమే స్పందించి మాట్లాడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అంతే తప్ప మాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేసారని చెప్పేసి, ఈడు ఇచ్చేసారని చెప్పేసి ఎవరి ఇంట్లో సొమ్ములు ఎవరు తేవట్లా, ఎవరికి ఆస్తులు వాళ్ళు పెంచుకుంటున్నారు, వాళ్ళ ఆస్తులు వాళ్ళు పెంచుకుంటున్నారు, వాళ్ళ పరిస్థితులు పెంచుకుంటున్నారు. కానీ మన కులం లేదని చెప్పినప్పుడు ఎందుకు చెప్పారో మనం అనడం నేర్చుకోండి తప్ప మనం ఏం కోల్పోయామా? ఇరవై ఏడు పథకాలంటే ఇరవై ఏడు పథకాలంటే మామూలు విషయాలా? అంటే డిగ్రీ చదివిన పీజీలకి స్కాలర్షిప్లు లేవు, తీసేశారు అన్నయ్య. ఎక్కడ ఎక్కడ ఈ సమాజంలో ఎస్సీలకి పోనీ ఎవరు ఏమన్నా కెలక్కుండా ఓన్లీ ఎస్సీలకు సంబంధించి, అంటే ఎస్సీలు ఈ దేశంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారు తప్ప అభివృద్ధి చెందల. అభివృద్ధి చెందిన కులాల కోసం ఏదో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కష్టపడి ఆయన రక్తాన్ని దారబోసి ఈరోజు రాజ్యాంగాలు మన హక్కులు కల్పిస్తే ఆ రాజ్యాంగ హక్కులను తీసేస్తున్నా సరే మా నాయకుడు మా నాయకుడు మా మా కులం మా జాతి మా బైబిల్ అని చెప్పేసి ఈరోజు ఓట్లేసి గెలిపించి వాళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. గత ప్రభుత్వంలో ఒక ఎస్సీ ఎమ్మెల్యేని కూడా గుమ్మంలో కూడా రాణించిన పరిస్థితులు లేవు.
ఒక ఎస్సీ నియోజకవర్గాలు అభివృద్ధి చెందిన పరిస్థితులు లేవు, ఎస్సీ పేటలో ఒక రోడ్డు లేదు. ఇవన్నీ ఎవడు అడగడు. ఇప్పుడైనా సరే, ఈ ప్రభుత్వంలో సరే ఎస్సీ నాయకులు స్పందించి ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని ప్రశ్నించాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరూ కోరుతున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేసినా సమ మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎవరిని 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 సమర్థించాల్సిన అవసరం లేదు. మనకు జాతి ప్రయోజనాలు ముఖ్యం, తర్వాత పార్టీలు తప్ప. జాతి ప్రయోజనాలు పక్కన పెట్టి పార్టీ ప్రయోజనాలు పక్కన పెడితే ఎప్పటికైనా సరే మీరు జాతిపరంగా కూడా అన్యాయం అయిపోతారు. జాతులు కూడా మిమ్మల్ని క్షమించమని నేను చెప్తున్నా. పార్టీలు ఉంటే మీరు చేసుకోండి, కానీ అన్యాయాన్ని ప్రశ్నించండి మాత్రం. దాడి అన్యాయాన్ని ప్రశ్నించాడా, న్యాయాన్ని ప్రశ్నించాడు, ఏం మాట్లాడతానో తెలుసుకుని మాట్లాడాల్సిన అవసరం ఈ నాయకులకు కానీ, పార్టీ సెల్లల్లో నలిగిపోతున్న నా దళిత సోదరులకు కానీ నేను చెప్పేది ఇదే. ఈరోజు కూడా కొన్ని మండలాల్లో అధికారం వస్తే వాళ్ళ కులాలకు సంబంధించిన పక్క తిప్పుకున్నారు తప్ప ఎస్సీలు తీసి దూరం పెట్టే పరిస్థితులు ఉన్నాయి. మీకు ఎన్ని కార్పొరేషన్ పదవులు ఇచ్చారు, జనరల్ వార్డులో ఏమి ఎన్ని మీకు ఇచ్చి గెలిపించారు? ఈ రోజు కూడా స్వతంత్రం వచ్చి దగ్గర దగ్గర డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా సరే, డెబ్బై సంవత్సరాలు దాటుతున్నా సరే, ఈ రోజు కూడా జనరల్ స్థానాల్లో మీరు ఎస్సీలు ఏమైనా పోటీ చేశారా? మీ మీద అంత ప్రేమ ఉంటే జనరల్ స్థానాలు ఇచ్చి వాళ్ళు వేరే చోట్ల పోటీ చేయొచ్చు, అది చేయరు. వాటాలు బట్టి పంచుతారు. నేను అదే చెప్తున్నా, ఓసీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్సీ చెందిన వాళ్ళ ప్రాతిపదికన పంచేయండి, మిమ్మల్ని ఎవడో అడగడు. అలాంటివి మాట్లాడరు. మాట్లాడి ఏదో నిజాయితీ మాట నిజాయితీగా మాట్లాడితే మా నాయకుని విమర్శించాడు, మా మాటను అన్నాడు, ఈడు ఆడే పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి మా మీద నిందలేయడం తప్ప ఇంతకన్నా మీరు చేసేది ఏం లేదని చెప్పేసి నేను తెలియజేస్తూ, దయచేసి మీరు గత ప్రభుత్వంలో దళితులకు సంబంధించిన ఏం జరిగిందని చెప్పేసి మీరు పూర్తిగా తెలుసుకోండి. లేకపోతే నా కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు ఏమేమి జరిగినాయి, ఏమేమి అన్యాయాలు జరిగినాయి ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా చెప్పి దాని మీద అవగాహన కల్పిస్తానని చెప్తున్నా. అంటే జగన్మోహన్ రెడ్డిగా నాకు ఇష్టం లేదనో, చంద్రబాబు నాయుడు నాకు ఇష్టం ఉన్నదన్న కాదు, గత ప్రభుత్వంలో ఏం అన్యాయాలు జరిగినాయి, ఈ ప్రభుత్వంలో ఆ అన్యాయాలు జరగకుండా చూడాల్సిన అవసరం మనకు ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ విషయాలు పూర్తిగా గమనించాలని ప్రతి ఒక్కరిని నేను చేతులు జోడించి వేడుకుంటూ, పార్టీ ముసుగులో మీరు కేసులకు లోనవ్వకుండా, పార్టీ ముసుగుల్లో మీరు అన్యాయం అయిపోకుండా, దయచేసి మీ తల్లిదండ్రులకి మీ ప్రాణాలు పోకుండా చెప్తున్నా, మీ మీద ఆధారపడి మీ కుటుంబాలు ఉంటాయి, ప్రాణాలు పోకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ మీరు కూడా పార్టీలు మంచితనాలను కోరుతున్నా. అలాగని చెప్పేసి ముడుసులు మెల్లేసుకున్న తర్వాత అని చెప్పేసి మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ విషయాలు ప్రతి ఒక్కరు షేర్ ఒకరు షేర్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై MALASENA. విజయ్.